Hi guys, welcome back to my channel. మన GodofmassesNandamuribalakrishna గారిపై లాస్ట్ 2 డేస్ గా సోషల్ మీడియా వేదికగా విపరీతంగా నెగిటివిటీ, విపరీతంగా Trols అయితే చేస్తున్నారు. మరి దారుణంగా ట్రోలింగ్స్ అయితే వేరే లెవెల్లో చేస్తున్నారని చెప్పొచ్చు. నిజంగా చాలా అంటే చాలా బాధగా ఉంది. సో ఈ వీడియో తీయడానికి గల మెయిన్ రీజన్ ఏంటిది అయ్యా అంటే, మన బాలయ్యబాబు గారు akhanda2Thaandavammovie వాయిదా పడింది. కొన్ని అనివార్య కారణాల వల్ల, టెక్నికల్ ఇష్యూస్ వల్ల సినిమా అయితే వాయిదా పడడం జరిగింది. లేకపోతే ఈ పాటికి రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, పాన్ ఇండియా వైడ్ గా మన బాలకృష్ణ గారి akhanda2Thaandavammovie blasting roar జరిగి ఉండేది. ఈ పాటికి అయితే నెక్స్ట్ లెవెల్లో సెలబ్రేషన్స్ అయితే జరుగుతూ ఉండేవి. కాకపోతే కొన్ని టెక్నికల్ ఇష్యూస్ వల్ల, కొన్ని అనివార్య కారణాల వల్ల సినిమా అయితే వాయిదా పడడం జరిగింది. ఏది ఏమైనా సరే, ఏది ఎలా జరిగినా సరే అది మన మంచి కోసమే అనుకోవాలి. సో అలాగే అనుకుని akhanda2Thaandavammovie చిత్ర యూనిట్ అయితే జస్ట్ మూవ్ ఆన్ అయిపోయి నెక్స్ట్ రిలీజ్ ఎప్పుడు, ఏ టైంకి బాగుంటుందని చెప్పి ఒక డేట్ అయితే ఫిక్స్ చేయడం జరిగింది. సో akhanda2Thaandavammovie కొత్త రిలీజ్ డేట్ ఎప్పుడు, akhanda2Thaandavammovie ఆగిపోవడానికి గల మెయిన్ రీజన్ ఏంటిది, akhanda2Thaandavammovie ఆగిపోతే మన బాలయ్యబాబు గారిని ఈ రకంగా ఇంత దారుణంగా ట్రోల్ చేయాల్సిన అవసరం ఎవరికి ఉంది, ఎందుకు ట్రోల్ చేస్తున్నారు, అసలు ట్రోల్ చేయడానికి గల మెయిన్ రీజన్ ఏంటిది, అండ్ అలాగే మన బాలయ్యబాబు గారి akhanda2Thaandavammovie ఆగినందుకు ఒక వీరాభిమాని అయితే ఏరోస్ మీడియా నిర్మాణ సంస్థకైతే 4 కోట్ల రూపాయలు విరాళంగా ఇచ్చారు అని చెప్పి ఒక చెక్ బుక్ అండ్ అలాగే విరాళం ఇచ్చేశారని చెప్పి ఒక వార్త అయితే చక్కర్లు కొడుతుంది సోషల్ మీడియా వేదికగా. సో అసలు వీటన్నిటిలో నిజ నిజాలు ఎంత అనేది కూడా ఈ వీడియోలో క్లియర్ గా క్లుప్తంగా మాట్లాడుకుందాం గైస్. వీడియో మాత్రం అక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి ప్రయత్నించండి. So let's start the video. ఎవరు ఏమనుకున్నా సరే, ఎవరిని నెగిటివ్ గా ట్రోల్ చేసినా సరే, ఎవరిని మాట్లాడినా సరే, ఫస్ట్ ఆఫ్ ఆల్ జై బాలయ్య. ఆయన ఎదురుగా నిలబడి మాట్లాడే దమ్ము ఎవరికి లేదు. మన స్టేట్ లోనే కాదు, ఏ స్టేట్ లో కూడా ఆయనకి ఎదురుగా నిలబడి మాట్లాడే దమ్ము ఎవరికి లేదు. ఆయన స్థాయి ఏంటిది అనేది ఆయనకి తెలుసు, ఆయన అభిమానులకి తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాలకు కూడా తెలుసు. సో ఆయన్ని పట్టుకొని దారుణంగా ట్రోలింగ్ చేస్తున్నారు. సో నీకు పవర్ లేనప్పుడు వేరే వాళ్ళ దగ్గర పవర్ తీసుకోవచ్చు కదా, వేరే వాళ్ళ సహాయం తీసుకోవచ్చు కదా అని చెప్పి, అండ్ అలాగే నీ సినిమాని నువ్వు ఎలాగో రిలీజ్ చేయలేవు, అండ్ అలాగే ఈ సినిమా ఇంతటితో ఆగిపోయింది, 14 రీల్స్ వాళ్ళకి పెద్ద బొక్క పడింది, అండ్ అలాగే మీరు ఎలాగో సినిమా ఇక ముందు తీయలేరు, మీరు సినిమాని రిలీజ్ చేయలేరు, మీకు పవర్ లేదు, మీకు పవర్ కావాలంటే వేరే వాళ్ళ దగ్గర అడుక్కోవచ్చు కదా అని చెప్పి దారుణంగా అస్సలు అతి దారుణంగా ట్రోలింగ్స్ అయితే చేస్తున్నారు. సో వాటన్నిటికీ ఒక చిన్న సమాధానం చెప్పాలి కాబట్టి ఈ వీడియో మెయిన్ గా అయితే తీయడం జరిగింది. సో బాలయ్యబాబు గురించి జస్ట్ ఒక్క మాటలో చెప్పాలంటే ఆయన రేంజ్ ఏంటిది, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఆయన నిలబడి మాట్లాడితే, ఎదురు నిలబడి మాట్లాడే దమ్ము ఎవరికైనా ఉందా? అసలు ఆయన రేంజ్ ఏంటిదో కనీసం తెలిసే మాట్లాడుతున్నారా? ఆయనకి పవర్ లేదా? ఎక్కడ పవర్ లేదు? ఏ రాష్ట్రంలో పవర్ లేదు? ఏ స్టేట్ లో పవర్ లేదు ఆయనకి? ఆయన సినిమాని రిలీజ్ చేయాలి అనుకుంటే, ఆయనకున్న ఇన్ఫ్లుయెన్స్ వాడాలంటే జస్ట్ ఒక్క సెకండ్ పట్టదబ్బా. నిజం చెప్పాలంటే జస్ట్ చిటికేస్తే ఆ సినిమా ఇప్పటికిప్పుడు రిలీజ్ చేసే దమ్ము ఆయనకు ఉంది. కాకపోతే ఆయన ఏంటిదంటే ఏదున్నా సరే చట్ట ప్రకారంగా వెళ్ళాలి, పవర్ ని మన చేతిలోకి తీసుకోకూడదు అనే ఒక్క ఉద్దేశం. నిజంగా ఆయన పవర్ ని వాడరబ్బా. ఆయనకి పవర్ ని వాడాల్సిన అవసరం ఏముంది?
ఆయన తప్పు చేయలేదు. ఆయన అసలు ఆయనకి ఈ విషయానికి అసలు ఈ విషయంకి ఎటువంటి సంబంధం లేదు. యాక్చువల్ గా చెప్పాలంటే అది అందరికీ తెలిసిన విషయమే. 14 రీల్స్ వాళ్ళు ఏరోస్ మీడియాకి 2009లో దూకుడు సినిమా సమయంలో 28 కోట్ల బకాయి ఉందంట, డ్యూ ఉందంట. ఆ డ్యూ తీర్చినందుకు వాళ్ళైతే మద్రాస్ హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగింది. సో వాళ్ళు హైకోర్టు మీరు బకాయిని తీర్చిన తర్వాత సినిమాని రిలీజ్ చేయాలని చెప్పి స్టే ఇవ్వడం జరిగింది. దాని మూలంగా అప్పటికప్పుడు సినిమా ఆగిపోవడం జరిగింది. సో దీంట్లో బాలయ్యబాబు గారికి అసలు ఏమైనా సంబంధం ఉందా? అసలు ఒక విషయం చెప్పాలంటే బాలయ్యబాబు గారికి తన సినిమా ఆగిపోతున్న విషయం లాస్ట్ సెకండ్ వరకు తెలియదంట. సో ఈ విషయం తెలిసిన తర్వాత 14 రీల్స్ వాళ్ళపై కొద్దిగా కోపడ్డారని కూడా తెలిసింది. సో అసలు ఈ విషయం కనీసం బాలయ్యబాబు గారికి చెప్పలేదంట. సో అది మెయిన్ ప్రాబ్లం ఇక్కడ. ఆయనకున్న ఇమేజ్ ని, ఆయనకున్న పవర్ ని వాడి ఎలాగైనా సరే సినిమాని రిలీజ్ చేయొచ్చు. కానీ ఇదంతా చేస్తే ఇదంతా చట్టరీత్యా నేరం అవుతుంది. నిజంగా చట్టానికి మనం ఎదురెళ్ళకూడదు, చట్టం ఏది చెప్తుందో అదే నడవాలని చెప్పి ఆయన ఆగిపోవడం జరిగింది. ఆయనకి పవర్ లేదా? ఆయనకి ఇన్ఫ్లేషన్ లేదా? ఎక్కడ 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 చూపించాలి ఆయన దమ్ము, ఆయన పవర్ ఎక్కడ చూపించాలి? ఆయనకి ఏ రేంజ్ లో పవర్ ఉందో ఆయన ఎక్కడ చూపించాలి చెప్పండి. మీరు చెప్పండి కనీసం. అక్కడికి వచ్చి ఆయన చూపిస్తారు. ఆయన సినిమా రిలీజ్ చేయాలి అనుకుంటే విత్ ఇన్ సెకండ్ లో రిలీజ్ చేసే దమ్ము ఆయనకు ఉంది. ఆ విషయం మనందరికీ తెలుసు, రెండు తెలుగు రాష్ట్రాలకి తెలుసు ఆయన దమ్ము ఏంటిది, ఆయన పవర్ ఏంటిది అనేది. అది మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు కదా. ఆల్రెడీ ఈ విషయం వచ్చిన తర్వాత ఆయన అడ్డంగా నిలబడి ఆల్రెడీ ఈ విషయాన్ని మొత్తం, ఈ ప్రాబ్లం ఏదైతే ఉందో ఆ ప్రాబ్లాన్ని కూడా మొత్తం కూడా కంప్లీట్ చేసింది, ప్రాబ్లం మొత్తాన్ని కూడా క్లియర్ చేసింది కూడా మన బాలయ్యబాబు గారి విషయం మీకు తెలుసా? కనీసం తెలియదు. తెలియనప్పుడు ఎందుకు మాట్లాడతారు, ఎందుకు ట్రోల్ చేస్తున్నా? అవసరమా మీకు ట్రోల్ చేయడం? ట్రోల్ చేసే వాళ్ళు మీరు ఎన్నైనా ట్రోల్ చేసుకుంటారు. ఆయన పవర్ ఏంటిది, ఆయన స్టామినా ఏంటిది ఆయనకు తెలుసు. ఓకేనా? మనం ప్రత్యేకించి ఆయనకి చూపించాల్సిన అవసరం లేదు. ఏది మాట్లాడినా సరే ఆయన వెనకాల మాట్లాడే వాళ్ళే తప్ప ఆయన ఎదురుగా నిలబడి మాట్లాడే దమ్ము ఎవ్వడికి లేదు. ఈ విషయం ఎవరిని అడిగినా చెప్తారు. ఆయన ఏదున్నా సరే మనసులో ఒకటి పెట్టుకొని బయట ఒకటి మాట్లాడే మనిషి కాదు. ఏదున్నా సరే స్ట్రైట్ టు స్ట్రైట్, నువ్వా నేనా అనుకునే టైప్ ఆయన. ఆయన పట్టుకొని ఈ రకంగా మాట్లాడితే ఏం చెప్తాను చెప్పండి. సో అది ట్రోలింగ్ చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు, మీరు ఏమి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. akhanda2 Thaandavam కొద్దిగా లేట్ అవుతుంది అంతే. వచ్చినప్పుడు మాత్రానికి బాక్స్ ఆఫీస్ సునామీని చూస్తారు, ఆయన మాస్ ర్యాంపేజ్ చూస్తారు పాన్ ఇండియా అభిమానులు. So just wait and see అంతే. కొద్దిగా లేట్ అయిందంతే జాతరకి, ఆ జాతర కంపల్సరీగా జరుగుతుంది. థియేటర్లు బ్లాస్ట్ అయ్యే సందర్భం త్వరలోనే ఉంది. వెరీ సూన్ అబ్బా akhanda2 Thaandavam maximum release అయితే డిసెంబర్ 12 వస్తుంది. ఆల్మోస్ట్ ఈ రోజు సాయంత్రం లేదా సండే ఈవినింగ్ కల్లా అఫీషియల్ రిలీజ్ డేట్ అయితే వాళ్ళైతే ప్రకటిస్తారు. మాక్సిమం డిసెంబర్ 12 అంటారు. సో డిసెంబర్ 12 రావడం మేబీ అటు ఇటు అయినా సరే డిసెంబర్ 25 క్రిస్మస్ కానుకగా డిసెంబర్ 25 తారీఖున కంపల్సరీగా 100కి 200% డిసెంబర్ 25 కల్లా ఈ సినిమా రిలీజ్ అవుతుంది. కంపల్సరీగా December 24th or December 25th అయితే కంపల్సరీగా రిలీజ్ అవుతుంది. December 24th or December 25th ఈ రెండు డేట్స్ లో అయితే కంపల్సరీగా మన ముందుకు వస్తుంది. Just wait and see. Troll చేసే వాళ్ళు ఏమున్నా సరే అప్పటి వరకు మీరు సుస్సును ఆపుకోండి. వీటన్నిటికీ సమాధానం బాలయ్యబాబు గారు చెబుతారు, కంపల్సరీగా చెప్పి తీరుతారు. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. ఇకపోతే akhanda2Thaandavam cinema ఆగినందుకు మన బాలయ్య బాబు గారి వీరాభిమాని ఎవరో కూడా తెలియదు. సో ఆయన 4 కోట్ల విరాళం ఏరోస్ మీడియా సంస్థకి అయితే, నిర్మాణ సంస్థకి అయితే ఇవ్వడం జరిగింది. సో తన వంతు సహాయంగా 4 కోట్ల విరాళం ఇచ్చినట్టుగా ఇప్పుడు సోషల్ మీడియాలో అయితే ఈ వార్త అయితే విపరీతంగా చక్కర్లు కొడుతుంది. సో ఈ రేంజ్ అభిమానం ఎవరికైనా దొరికిందా అసలు? ఈ రేంజ్ అభిమానం ఎవరికైనా ఉందా? కనీసం మీరు చూపించండి. సినిమా ఆగినందుకు సినిమా రిలీజ్ చేయాలి అని చెప్పి తన వంతు సహాయంగా 4 కోట్ల విరాళం ఇచ్చారంట. సో అది ఆయన రేంజ్. 4 కోట్ల రూపాయలు ఒక అభిమాని విరాళంగా ఇచ్చారంటే అర్థం చేసుకోండి. సో అది ఆ డబ్బులు మన బాలకృష్ణ గారు కట్టలేక కాదు, ఆయన దగ్గర లేక కాదు, ఆయన సినిమాని రిలీజ్ చేసే దమ్ము లేక కాదు. ఆయన ఏదున్నా సరే అక్కడ మద్రాస్ హైకోర్టు ఇచ్చిన తీర్పుకి కట్టుబడి ఉన్నారు. సో అది ఆయన రెస్పెక్ట్, ఆయనకున్న మర్యాద అలాంటిది, ఆయన చట్టానికి ఇచ్చే మర్యాద అలాంటిది. సో అది అర్థం చేసుకోకుండా అనవసరమైన మాటలు మాట్లాడి ఎందుకు, ఏదైతే ఏముందిలే. సో ఇది గాయ్స్ ఓవరాల్ గా మొత్తానికైతే akhanda2Thaandavam movie December 12న ఆర్ లేక డిసెంబర్ 25వ తారీఖున మన ముందుకు అయితే రాబోతుంది. మన బాలకృష్ణ గారి సినిమా రావడం లేట్ కావచ్చేమో కానీ సినిమా వచ్చిన తర్వాత జరిగే విధ్వంసం మాత్రం అస్సలు చేంజ్ ఉండదు. నెక్స్ట్ లెవెల్లో తాండవం ఉంటుంది. వెయిట్ చేయండి అంతే. నేను కూడా ఎంతో ఈగర్గా వెయిట్ చేస్తున్నా సినిమా ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి. చూద్దాం ఏ రేంజ్ లో ఉంటుందో తాండవం మన బాలయ్య బాబు గారిది. సో ఇది గైస్ ఓవరాల్ గా మరో కొత్త ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే మీ ముందుకు వస్తాను. And bye bye, see you signing off. Thank you.